మన దగ్గర సేమ్ ఇట్లనే ఉంటాయి రెడ్ రాడిష్లు. కీరు చూడండి మస్తు ఉంటాయి ఇక్కడ రెడ్. నాకు ఆ ప్లాట్ ఇచ్చిందిగా మిరపకాయ, అది నాకు రెడ్ రాడిష్ చూడంగానే మస్తు అనిపించింది. కానీ వండుకునే ఆప్షన్ నాకు లేదు కదా. కానీ దీంతో సూప్ చేస్తే మస్తు ఉంటుంది. ఇది వైట్ రాడిష్. ఇది ఏదో నాకు చూడంగానే ఓ అమ్మ ఇంత పెద్ద మిరపకాయ చూడు, ఇంత పెద్ద మిరపకాయ నేను ఫస్ట్ టైం చూస్తున్నా అసలుకి. ఇంత పెద్దగా ఉంది ఇది. గోబీ ఇది ఎంత మంచిగా ఉంటుంది అసలు తింటే, ఫ్రై చేస్తే ఇంకా బాగుంటాయి. ఇంకోటి మీకు చూపించాలా, ఇది రెడ్ కలర్ ఆలు, ఇది మనకు బీహార్లో కూడా దొరుకుతాయి. నాకు ఎందుకో ఇది చూడంగానే జర అట్రాక్టివ్గా అనిపించినాయి, ఇది చూపిద్దామని దీంట్లో కోసం స్పెషల్గా చేసిన వీడియో. సో నేను ఈ మార్కెట్లోకి వచ్చినుండే, ఇదంతా ఉంది కదా. అయితే నేను ఇవేంటివని అడిగిన, క్యా బోల్తే నాస్పతి, నాస్పతి అంటారంట.
नाशपाती, नेपाली में नाशपाती बोलते।
మరి ఇండియాలో ఏమంటారో దీన్ని తెలియదు కానీ
Nepal is international
famous fruit.
fruit.
అచ్చా అచ్చా, ఇది ఫేమస్ ఫ్రూట్ అంటే ఇక్కడ
Here village.
In Nepal 120 rupees KG అంటే ఇది. టేస్ట్ చూడమని ఇచ్చిండు ఇది. సో ఇది చూస్తారంటగా నై Hyderabad, Telangana state.
Chennai, Tamil Nadu, Hyderabad.
ఇది చూస్తారు కదా,
Hyderabad जाके आयो उधर।
స్వీట్ ఉంది కానీ తింటే యాపిల్ లాగా అనిపిస్తుంది.
अन्ने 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 अन्ने
ఏమంటున్నా అర్థమవుతుంది. హిందీ మే బోలో భాయ్.
हिंदी में एक लेगा फिर
క్యా और బస్ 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 కొంచెం చేదు ఉంది అది. इसको तमिल नहीं आपको आता है?
तमिल तमिल आता है, Telugu Telugu
तमिल तमिल आपको आता है?
just little bit
हमारे को भी थोड़ा थोड़ा आता है।
Telugu,
वो फिल्म देखते हैं ना आप लोग, अल्लू अर्जुन प्रभास का, उनका स्टेट है।
हाँ Telugu Telugu okay okay,
వీళ్ళకి అట్లా చెప్తే అర్థమవుతుంది. యూట్యూబ్లో అల్లు అర్జున్ సినిమాలు చాలా డబ్బింగ్ ఉంటాయి. సో వీళ్ళంతా ఏం చేస్తారంటే ఈ నార్త్లో కానీ ఈ నేపాల్లో కానీ వీళ్ళంతా హిందీలో సినిమాలు చూస్తారు, డబ్బింగ్ సినిమాలు బాగా యూట్యూబ్లో బాగా రికమెండ్ అవుతాయి ఆ సినిమాలు. సో
हाँ सब पहचान।
అట్లా అల్లు అర్జున్ సినిమాలు బాగా వస్తాయి కాబట్టి అట్లా చూస్తారు.
क्या बोलते हैं
అల్లు అర్జున్వి, మళ్ళా ప్రభాస్వి, ఇంకెవరు రామ్ చరణ్వి, అవి బాగా చూస్తారు, చటుక్కునే చెప్తారు.
ऑल ऑल all all total.
అట్లా. కానీ బాగానే ఉంది, కాకపోతే కొంచెం వీడి వరకు ఇది ఉంది కదా, తోలు ఉంది కదా, చేదు ఉంది. సో ఇంట్లో మొత్తం ఇవే ఉండే, ఇల్లు ఈడికెళ్ళి సప్లై చేసిరు. ఇగో ఇవన్నీ అవే. ఏ క్యా కేతి ఏ క్యా కేతి కేతి ఐసా
ये भी नहीं, नाशपाती बोलता है।
నాస్పతి అదే తోట ఉన్నట్టుంది ఇది. కానీ कहाँ जंगल में रहते हैं?
नहीं, ये जंगल में नहीं।
खेती. సో ఇంకా నేనైతే ఈ మార్కెట్లో కొద్దిసేపు చూసిన, అన్నీ చూసినవే ఉన్నాయి. ఫ్రూట్స్ అయితే నాకు దొరికింది ఇది ఒక్కటే కాబట్టి ఇది తీసుకున్నా. కానీ కొంచెం తీయగా ఉంది, కొంచెం చేదు చేదుగా ఉంది. మరి ఇంకా పండాలో ఏమో ఇది. నేను ఇటు నుంచి పోవాలి. సో నిన్న రోడ్తో పోలిస్తే ఈ రోడ్ చాలా బెటర్ అనుకుంటున్నా.
Indra Sarovar municipality, Indra Sarovar municipality,
Indra Sarovar municipality municipality ఇసుకో బోల్తే.
municipality, हाँ गाउँपालिका नेपाली में बोलता है।
అచ్చా అచ్చా అచ్చా, మంచిగా చెప్తుండు కదా ఆయన. సో ఇగో వాటర్ పోతున్నాయి మొత్తం, నీళ్ళ సౌండ్ రాత్రి అంతా ఇదే. ఇంకా రాత్రి అయితే ఇంకా ఎక్కువ వస్తుంది కదా సౌండ్. ఇక్కడ పోతున్నాయేమో మరి ఆ నీళ్ళు. ఏం చెప్పాలో కూడా అర్థమైతేలే, నేను ఇలాంటి రోడ్లో పోవాల్సి వస్తుంది. కానీ నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది ఇట్లాంటి రోడ్లకి ఏం పోతుంటే. యాక్చువల్లీ ఇలాంటి రోడ్ల కోసమే ఈ సైకిల్ కొన్నాను నేను. మోస్ట్ ఇంపార్టెంట్ ఇలాంటి రోడ్ల కోసమే. ఆన్ రోడ్ సైకిల్ దీంట్లో పనికి రాదు, ఇలాంటి సైకిల్ అయితేనే పనికి వస్తుంది. చూస్తున్నారు కదా వెనకాల ముందల రోడ్లు చండాలంగా ఘోరంగా గుంతలు గుంతలు. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో నేను రీచ్ అవ్వాలని అనుకుంటున్నా. ఇన్ఫర్మేషన్ అడిగిన ఉండే జస్ట్ ఇట్లా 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 ఉంటాయంట రోడ్లు. ఇప్పుడు ఇది పోయేది మాత్రమే ఒక హైట్ ఉంటుందంట, దాని తర్వాత ఇంకా నార్మల్ అంట. ఇద్దరు ట్రెక్కింగ్ చేసుకుంటూ వచ్చారు. ట్రెక్కింగ్ అంటే నడుచుకుంటూ వెళ్ళడం. చూద్దాం ఏ దాకా అవుతుందో. ఏమన్నా అడిగింది చూడరు, సౌండ్ చూడు, పిచ్చుకల సౌండ్ వస్తుంది కానీ బండి సౌండ్ వస్తుంది మళ్ళీ. మొత్తం క్లోజ్ అయిపోయింది ఇది. నా జర్నీలోనే ఇది అడ్వెంచరస్. అసలు నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు అలాంటి రూట్ ఉంది ఇది. I can't believe this, really amazing moment. ఒక విలేజ్ వచ్చింది చూడండి, విలేజ్ కూడా ఎట్లుంటాయో ఇక్కడ ఇల్లులు కానీ.
Buddha monument is local market. కొండపైన చూడు ఎట్లా ఉంది విలేజ్. ఇళ్ళ ముందరనే పంటలు. బండి పోతుంది కదా, అట్లా పోవాలి నేను ఇప్పుడు. అది కింద ఏదో పంట వేసిర్రు, గోధుమలు అయితే కావు అవి. ఇటు జొన్నలు గోధుమలు అనుకో, జొన్నలు గోధుమలు కూడా కాదు. వీళ్ళు గోధుమలు పండించారంట వీళ్ళు. పైన కూడా పంటలే ఉన్నాయి, అటువైపు కూడా. నాకు తెలిసి వీళ్ళకి పొలాల బాధలు ఏమి ఉండవు, కొనుక్కోవాలి అమ్ముకోవాలనేది. ఏడ ఖాళీగా ఉంటే ఆడేసి పండించుకోవడమే వీళ్ళు. కిందున్నదంతా గోబీ పంట, గోబీ పూలు. ఇక్కడ నుంచి మన ఇండియాకి కూడా సప్లై అవుతాయి. ఎక్కిచ్చుడు దిగిచ్చుడు ఇదే ఉన్నాయి. ఈ రోడ్ల స్లోగానే పోతుంది సైకిల్, అంత స్పీడ్గా అయితే పోదు. ఈడేమో వేసి పెట్టిర్రు, ఈడ కూడా పంట ఉంది, పైన కనిపిస్తలే. Okay, hello, hi, Yeah, thank you.
India, from India.
వీళ్ళు ఇండియన్స్ ఇండియన్స్ అంటారు నన్ను. అమ్మ, నాకేమనిపిస్తుంది అంటే నేను వేరే దేశంలో ఉన్నానా ఏమన్నా అనిపిస్తుంది.
నాకైతే వీళ్ళు ఎవరైనా అడిగినా కూడా ఏడికించి వచ్చినావు అంటే ఇండియా అనాల్సి వస్తుంది. అరే నాకు ఇండియా ఈడుంటే నాకు ఇండియా అనిపిస్తలేదు నాకు. ఏమో మరి అది నా లైఫ్లో ఫస్ట్ టైం ఏమన్నా అట్లా అనిపిస్తుంది. వీళ్ళంతా షాక్ అవుతారు అనమాట. ఈ రోడ్ల మీద బండ్లు పోవడమే కష్టము, వీడియో కూడా నాయన సైకిల్ వేసుకొని పోతుండు, అది ఇంత లాగేజ్ చేసుకొని అని నెత్తికి చేయి పెట్టుకొని చూస్తారు. ఇవన్నీ కింద పొలాల నుంచి కూరగాయలు తీసుకొచ్చారు వీళ్ళు. ఏదైనా బండి వస్తే బండ్లు వేసుకొని వెళ్ళిపోతారు. కూరగాయలేనా? కూరగాయలే వాసన వస్తుంది. గోబీ, కాలీఫ్లవర్, వరి, మొక్కజొన్న, రాడిష్, ఇవి బాగా వీళ్ళు పండించే పంటలు. చాలాసేపు అయింది దొక్కుతున్నా, అలసిపోలేదు కానీ ఎందుకో కొద్దిసేపు కూర్చుంటే బాగుంటుందేమో అనిపించింది. ఇలాంటి ప్రదేశంలో కూర్చోవాలంటే కూడా, ఉండాలంటే కూడా అదృష్టం ఉండాలి. ప్రశాంతంగా ఈ అడవిలా స్వచ్ఛమైన గాలి. లదాఖ్లో ఒక్కసారి ఊహించుకుంటే నాకు కనీసం పీల్చనికి ఊపిరి కూడా ఉండకపోతుండే. ఒక 5-6 సార్లు గట్టిగా పీల్చుకుంటే కొంచెం గాలి వచ్చేది. కానీ పీల్చలేనంత ఆక్సిజన్ నాకు ఇక్కడ దొరుకుతుంది. జీవితం ఎన్నో మలుపులు తిప్పుకొని వచ్చింది నన్ను ఈ సైకిల్. తురుక్మెట్ట ఎన్నో దాటేసి వచ్చినాం. ఎక్కడ తమిళనాడు, ఎక్కడ కేరళ, ఎక్కడ గోవా, ఎక్కడ గుజరాత్ ద్వారకా, ఎక్కడ పాకిస్తాన్ బార్డర్లు, ఎక్కడ లే లదాఖ్, ఇవన్నీ నేను దాటిన.
బీహార్ ఎంపీ లాంటి స్టేట్లలో నేను ఎట్లా, కానీ నేను వేసిన ప్లాన్ అయితే పక్కా పర్ఫెక్ట్గా క్లిక్ అయింది. నేను ప్లాన్ ప్రకారం పోయిన ఒకటి, ఆ ప్లాన్ ఏందనేది బీహార్ బార్డర్ క్రాస్ చేసినాక చెప్తాను నేను. అదేంది బీహార్ దాటినా కదా అంటారా, యాక్చువల్లీ మళ్ళీ నేను బీహార్లోకి వెళ్ళి బయటకు పోవాలి కాబట్టి బీహార్ ఇంకా నేను అది కంప్లీట్ అవ్వలే కాబట్టి బీహార్ని నేను దాని రివ్యూ అనేది తర్వాత ఇస్తా. అంటే బీహార్ గురించే కాదు, నార్త్ ఇండియా మొత్తం గురించి నేను ఒక్క మాటలో చెప్తా. నేను అసలు నేను అక్కడ ఎట్లా ట్రావెల్ చేసిన అనేది చెప్తే పిచ్చోళ్ళు అయిపోతారు మీరు. ఆహా అదా మ్యాటర్ అనాలి అట్లా. కానీ అసలు పైన చూడు ఎంత బాగుంది అసలుకి, మొత్తం పొలాలే అవన్నీ. నేపాల్ కానీ ఏది కానీ మన జెండా మాత్రం ఈ పచ్చని పొలాల మధ్యలో జెండా కనబడుతుంది చూడు, లుక్ వస్తుంది. మీకు కనిపించదు ఆ లుక్, మాకు కనిపిస్తుంది. ఎందుకో ప్రశాంతంగా ఉంది ఇక్కడ. కానీ వచ్చేసిన నేను ఎంతో దూరం లేను. నేను జస్ట్ గిడ ఒకటి ఉంటుంది, దేవరాలి కాదు అదేంది అది, దక్షిణ కాళీ అని ఒక విలేజ్ వస్తుంది. ఆ విలేజ్ దాటంగానే కథం నేను వచ్చేసినట్టే. ఇంకా మీకు మీరు దక్షిణ కాళీ అనగానే గూగుల్ మ్యాప్లో పోయి సెర్చ్ చేయకూరి, రాదు. వేరే కంట్రీ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ అవుతలేను. చాలాసార్లు ట్రై చేసిన ఇండియాలో నుంచి కొట్టి చూస్తే చూపెడతలేదు మ్యాప్లో. ఓకే అనుకున్నా. సో ఆడుకోగానే అయిపోతుంది ఇక. జస్ట్ నేను ఇంకా కాఠ్మండు వెళ్ళిపోయినట్టే. జస్ట్ క్లీన్ రోడ్లు ఉంటాయి, ఇక ఈ అడవి అయిపోతుంది. ఇక నేను ఈ అడవిని మళ్ళీ ఎప్పటికి చూడకుంటుండొచ్చు నా జీవితంలో. అంత మంచి అడవి ఉంది. అడవి అంటే నాకు నిజంగా చాలా ఇష్టం. ఎందుకంటే నల్లమల forest లో నుంచి నేను స్టార్ట్ చేసిన అంటే నా జర్నీ ఒక్కసారి ఆలోచించుకోరి, అది కూడా ఇట్లనే ఉంటుంది. కానీ ఇంకా డీప్ forest అది. అడవి తల్లి బిడ్డలమేమో నేను ఒక జన్మల. అడవి తల్లి బిడ్డలమమ్మ చందమామ అన్నట్టుంది అతుకు. చాలా బాగుంటుంది తెలుసా అడవిని, ప్రశాంతంగా ఉంటుంది. అడవిలో భయపడద్దు, అడవి చాలా ప్రశాంతంగా ఉంటుంది, సంతోషాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. నువ్వు ఎంత కోపంలో ఉన్నా ఎంత బాధలున్నా నువ్వు కొద్దిసేపు అడవిలో కూర్చొని చూడు, అడవి నీ లోపల ఉన్న టెన్షన్స్ అన్నీ రిలీవ్ చేస్తుంది. ఏ మందు అవసరం లేదు. ఈ రోజులో టెన్షన్ రాగానే కోపం రాగానే బయటకు పోయారు ఒక సిగరెట్ రెండు సిగరెట్లు తాగేసేస్తారు. ఇంకా కొంతమంది అయితే బార్లలో పోయి తీసుకొని గల్ల మీద పైసలు ఇట్లా పెడతాడు, అన్నా ఇచ్చేసే అంటాడు. ఇట్లా గల్ల మీద పైసలు పెడతా, అన్నా ఫలానా కోటర్ ఇచ్చేసే అంటాడు. తీసుకోపోతాడు, బీరో కోటర్ వేసుకొని బార్లో కూర్చొని ఓ బిల్డప్ కదా తాగుడు ఇట్లా అని కూర్చుంటాడు, రిలీఫ్ అయినా అనుకుంటాడు. కానీ ఇవన్నీ ఏమవసరాలని అడవి మనకు అంత ప్రశాంతతనిస్తుంది అంటే, అందుకే అంటారు మన పెద్దోళ్ళు అడవులు అంతరించొద్దు, అడవిలో జంతువులు అంతరించొద్దు, అడవి మెడిసిన్ అంటారు. నిజంగా అడవి చాలా పెద్ద మెడిసిన్, ఈ ప్రకృతి చాలా మంచిది. నేను అందుకే ఎవరన్నా, నేను ఉత్తరాఖండ్లో అడవిలో చెట్లు కొట్టేస్తుంటే నాకు మస్తు కోపం వచ్చింది. అడవి ఒక మెడిసిన్. సౌండ్ ఉంటుంది చూడ, వైబ్రేషన్ నీ బ్రెయిన్లో కొన్ని ఇంటిని ఈ అడవిలో పిచ్చుకల సౌండ్ వస్తుంది, వినిపిస్తుందిగా? ఆ పిచ్చుకల సౌండ్ నీ బ్రెయిన్లో ఆ వైబ్రేషన్స్ తీసుకొస్తుంది. ఇట్లా తీసుకొచ్చి నీ లోపల ఉన్న ఆలోచనలన్నింటినీ ఇట్లా స్ప్రెడ్ అవుట్ చేస్తుంది అట్లని. అప్పుడు నువ్వు ఆలోచన నుంచి బయటకు వస్తావు, దాన్నే చూస్తావు, వావ్ అంటావు. అది అడవికునే అడవి ఒక సైన్స్, ఒక డాక్టర్. అందుకే మన ఇండియాలో హిందూ కల్చర్లో అడవిని దేవుడు అని అంటారు, అడవి తల్లి అంటారు, అడవి దేవత అంటారు. రకరకాల మందులు, రకరకాల చెట్లు దొరుకుతాయి, అన్ని మందులు ఉంటాయి, మనకు తెలియదు అంతే. సో ఇట్లనే ఉంటుంది నా జోలి. ముందరికి వెళ్దాం. సో ఈయన ఉన్నాడు కదా మన వెస్ట్ బెంగాల్ అయినా, అయితే ఇక్కడనే వచ్చేసి ఇక్కడనే సెటిల్ అయిపోయిండు. యాక్చువల్లీ ఈయన కోకాకోలా కంపెనీలో పనిచేస్తాడంట. ఇక్కడనే వచ్చి ఇక్కడనే సెటిల్ అయిపోయి ఇంకా మన ఇండియన్ కార్డ్ని, ఆధార్ కార్డ్ని క్లీన్ చేసేసి ఇక్కడ నేపాలీ కార్డ్ని చేపించుకున్నారంట. నేను ఈయనకు అడుగుతున్నా, మరి ఇక్కడ ఉండడం వల్ల మీకు మంచిగా ఉందంటే, శాలరీ అక్కడ ఉంది, ఇక్కడ ఎక్కువ ఉందంటే, ఇక్కడ శాలరీ ఎక్కువ ఉన్నదంట, మొత్తం ఇక్కడనే సెటిల్ అయిపోయారంట. వీళ్ళ అమ్మ నాన్న వీళ్ళంతా అక్కడనే ఉంటారంట. నేను అడిగిన మరి వాళ్ళ అన్న పిల్లల్ని కానీ, వాళ్ళ అమ్మని కానీ, వాళ్ళ చుట్టాలని కానీ, వాళ్ళ దోస్తుని కూడా కలవాలని అడిగిన. कैसा लगता भाई उन लोगों को मिलना बोल के लगता है ना,
लगता है।
तो ज़्यादा कैसे हो?
जाता है ऐसे, हम लोग प्लेन से ही जाता है।
हाँ, मगर उन लोगों को सबको उधर छोड़ के आप इधर रहना थोड़ा अच्छा ही है।
<laughs> अच्छा अच्छा तो नहीं लगता है, अभी क्या करें, यहाँ जा परिवार इधर का इधर बैठ गया, अभी इधर से छोड़ शुरू से यहाँ बैठा हुआ, अभी अब इधर ही सब सिटीजनशिप सब हो गया मेरा, अभी उधर जाने का ये मन नहीं लगता।
हाँ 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 <laughs> नहीं लगता, मगर लगता है ना भाई, भाई लोगों को साथ पैदा होता है ना, वो भी तुम्हारा साथी वाला है वो भाई बहन, उन लोगों को भी लगता है भाई को देखना है, भाई का बच्चों को देखना है।
अभी कभी कभी घूमने जाता है, जाने तो मन लगता है, कभी कभी घूमने। हाँ देखने
आपको भी लगना चाहिए, भाई को देखना है, भाई का बच्चों को देखना है, बहन का बच्चों को देखना है, एक बार तो भी लगता है ना।
लगता है। अभी काम का सिलसिले में जा नहीं पाता है, कभी छुट्टी भी नहीं देता है, कभी हम लोग का मेंटेनेंस का कूलर का मेंटेनेंस करता है ना, साल भर काम होता है,
हाँ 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 सही है मगर
अभी दशहरा आ रहा है ना, अभी दुर्गा पूजा, इस बार जाने का, कलकत्ता जाने का विचार करिए।
हाँ। जाओ, सबसे मिलो, सबसे घूमो, दोस्तों को मिलो। अच्छा क्या है ना, दोस्त तो रहता है यहाँ पक्का रहे इंडिया में, आज दोस्तों का अलग ही रहता है, हैं?
दोस्त तो है, पुराना दोस्त है। <laughs> अलग ही रहता है।
भाई जाओ, दोस्तों को मिलो, अपना लोगों को मिलो, अपना लोग भाई बहनों का बच्चों को मिलो।
ये आपसे अभी आपसे मिला हुआ मेरा दिल में कैसे सुकून अच्छा लग रहा है, जैसे इंडिया का मेरा अपना <laughs> अपना लगता है जैसे, सही बात है, ऐसे लगता है कि बहुत दिनों ना, हाँ,
<laughs> क्योंकि ना अपना आदमी लगता है ना। <laughs> सच में ऐसा ही लगता है। हाँ, बहुत दिनों के बाद में कोई अपना आया, अपना परिवार वाला आया लगता है, सच में लगता है.
इसलिए जैसे लगता है जैसे अपना परिवार से ही आया हुआ कोई आदमी।
సరే. నిజంగా ఎవరో ఇన్ని రోజులతో నేను ఇక్కడనే బతుకుతున్నాడు కదా, అక్కడి నుంచి ఇండియా నుంచి ఇక్కడ వచ్చిందంటే ఎవరో మన ఇంటి పక్కన వాళ్ళు, మన తెలిసిన వాళ్ళు వచ్చిన నా ఫీలింగ్ కలుగుతుంది.
<laughs>
అది ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ నిజంగా. సో thank you భయ్యా, thank you so much, nice to meet you. आप यहाँ पर <laughs> अच्छे रहो
अब आइए, अच्छा है, हम वहाँ काठमांडू में आइए, अब मेरा नंबर ले लीजिए।
जी।
अब काठमांडू
नंबर आए तो भी रिचार्ज नहीं है भाई मेरा।
रिचार्ज नहीं, आपको नंबर लिख देता है, आप जहाँ बैठेगा वहाँ आप वहाँ से फ़ोन करिए, हम आपको लेने आ जाएगा।
हाँ हाँ जी, अच्छा ठीक है ठीक है, thank you so much.
उसके लिए ये नहीं है बड़ा दिक्कत।
ఆయన నాకు కలిసిండు, మస్తు ఖుషి అయింది తెలుసా. ఎందుకంటే ఎవరో మనోళ్ళు వచ్చిన ఫీలింగ్ కలుగుతుంది అది. అంటే అరే నిజంగా నన్ను వచ్చినందుకు నాకు చాలా మంచిగా అనిపిస్తుంది, చూడడం నాకు చాలా మంచిగా ఉంది. నువ్వు కాఠ్మండు పోయి ఏడుంటావు, మా ఇంటికి వచ్చేసి మా ఇంట్లోనే ఉండు 2 రోజులు, 2 రోజులు ఉంటా అంటున్నావు కదా, 2 రోజులు మా ఇంట్లోనే ఉండను అన్నాడు. సరే అన్న నేను కూడా, మంచి విషయమే కదా, అగ్గసక్కల పని అయిపోతుంది నాకు. కానీ అయితే నాకు మ్యాప్లో ఒక రూట్ చూపెట్టింది. ఆ రూట్ ఏమైందంటే అది వెనకకేంచి ఇంకో రూట్ ఉంది. యాక్చువల్లీ నేను పోవాల్సిన రూట్ అది. అయితే నేను చూసుకున్న సడన్గా మ్యాప్ చూసుకోకుండానే ఇక అందరు పోతున్నారు కదా అదే అనుకొని వెళ్ళిపోతూనే ఉన్నా. ఇక సగం దూరం వచ్చినాక చూసుకున్న ఆ మ్యాప్లో అది వేరే తోవ పోయింది. అది అంటే కొంచెం దూరం వచ్చిన ఒక 2 కిలోమీటర్లు ఏమో మొత్తం చెడాన్ని ఎక్కించుకొని వచ్చిన. అరే పోదాం ఇక అని ఇట్లా కూర్చొని ఇన్నే కూర్చొని చూసుకున్నా. ఆయన్నే వచ్చిండు, ఇక ఎక్కడి నుంచి ఏం సంగతి అందరూ అడుగుతూనే ఉంటారు కదా అట్లనే చెప్పిన. ఇక మ్యాప్ అప్పుడే చూసుకున్నా. ఇక ఆయన వచ్చిండు, ఆయనకు అడగగానే నేను రాంగ్ రూట్లో వచ్చినా, మళ్ళీ నేను రిటర్న్ పోవాలేమో అంటే లే రైట్ రూట్ ఏది, ఇగో ఇవన్నీ జిప్సీలు గిప్సీలు ఇవన్నీ పోతున్నాయి కదా, ఇవన్నీ అదే రూట్, కరెక్టే రూటు, నువ్వేం కాదు, కాకపోతే కొంచెం ఇట్లా అవుతుంది కానీ అదే చాలా లాంగ్ అయితే చాలా కష్టం అవుతుంది, ఎక్కలేవు నువ్వు అని చెప్పిండు. ఓకేలే గుడ్ అని అనుకున్నా. ఇక ముందరికి వెళ్దాం, ఇక చాలాసేపు కూర్చున్నా.